Hi hi brothers, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది బ్రదర్స్. ManaShankaraVaraPrasadMovie review sorry vankara Prasadmovie review ఎలా ఉంది అంటే, ముందుగా మనం చెప్పుకున్నట్టే జరిగింది బ్రదర్స్. అదే రొట్ట కామెడీ, అదే రొట్ట సీన్స్, అదే రొట్ట ఎక్స్ప్రెషన్స్. చూస్తుంటేనే చిరాకు దుబ్బింది బ్రదర్. సినిమాలో ఏదైనా మంచి కంటెంట్ పెట్టుంటాడేమో అనిల్ రావిపూడి ఈసారైనా ముందుసారిలా కాకుండా అనుకుంటే అంతకు మించి రొట్ట రొట్ట కామెడీస్తో దించేశాడు బ్రదర్ అనిల్. చెప్పినట్టుగానే ఫస్ట్ అట్టర్ ఫ్లాప్ రొట్ట రావిపూడికి పడింది. అది ఎలా పడింది అంటే,
ఒక చిన్న లీడ్ ఇచ్చారా?
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని వాడు చేస్తే, పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మన
అసలు ఆ కామెడీ సీన్స్ వస్తుంటేనే దోకొస్తుంది బ్రదర్స్. ఆ మన సిరు తాతయ్య కామెడీ చేస్తుంటే ఏందో ఆ బాధ వర్ణనాతీరం బ్రదర్స్. ఆ కామెడీ చాలా ఎబ్బెట్టుగా అయింది బ్రదర్స్. ముందుసారే దెబ్బ పడాల్సింది అనిల్కి, ఈసారి మాత్రం ఖచ్చితంగా పిడి పడింది బ్రదర్. దెబ్బ కాదు పిడి, అలాంటి ఇలాంటి పిడి కాదు, గుణపం లాంటి పిడి పడింది మన అనిల్కి బ్రదర్. ముందే అనిల్ ఈ విషయాన్ని కనిపెట్టేసినట్టున్నాడు. అందుకే ప్రతి ఇంటర్వ్యూలోనూ ప్రతి ఒక్క చోట కూడా నా ప్రమేయం ఏమీ లేదు, అంతా మన సిరు తాత చేశాడు అని చెప్పేశాడు. చెప్పకనే చెప్పేశాడు, చెప్పే చెప్పేశాడు. మన వెంకీ మామని చిరంజీవి తాత చెప్తేనే పెట్టుకున్నాను, లేదంటే ఇది ముందు ఐడియానే కాదు అని ప్రతి ఇంటర్వ్యూలోనూ వదలగొట్టేశాడు. ఎందుకంటే బిడ్డ దడుచుకున్నట్టున్నాడు పాపం. ఇలా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, ఆచార్య మూవీ దెబ్బతో అందరికీ తెలిసిపోయింది డైరెక్టర్స్కి, ఫ్లాప్ అయితే మన నెత్తిన రుద్దుతారా బాబోయ్ అని. అనిల్ రావిపూడి కొంచెం తెలివైన వాడు కదా, అందుకే ముందుగానే చిరంజీవి తాతయ్యని తిని పెట్టేశాడు. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు అని ముందే గమనించేశాడు కాబట్టి, తెలివైన వాడు కాబట్టి ఇరుక్కోకుండా దొబ్బించుకోకుండా దొబ్బేశాడు. ఇక వరస్ట్ థింగ్ ఏంటి అంటే, సినిమా చూసి బుక్ my షోలో రివ్యూ నొక్కుదామని చూసేసరికి అక్కడ కనిపించింది చూసి నేను షాక్ అయ్యాను బ్రదర్. నేను ఇంతకుముందు చూడలేదు, చూసి షాక్ అయ్యాను బ్రదర్. బుక్ my షోలో రివ్యూలు రేటింగ్లో ఉండకూడదు, ఏ ప్లాట్ఫామ్లోనూ నెట్లో ఉండకూడదు అని కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చారు బ్రదర్ మన సిరు తాత. ఇంతకంటే వరస్ట్ వరస్ట్ థింగ్ ఏదైనా ఉంటుందా చెప్పండి? ప్రేక్షకులు కూడా అంతే తిరస్కరిస్తున్నారు, తిరస్కరిస్తారు కూడా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ప్లానింగ్స్ లో ఉంటే ప్రజలు ఎందుకు ఈ మూవీని చూడాలి అని నేను అడుగుతున్నా. కోర్టులకు వెళ్ళడం ప్రతి ఒక్కరికి చాలా ఆషామాషి అయిపోయింది బ్రదర్స్. మూవీ రివ్యూస్ మీద కోర్టుకు వెళ్ళడం ఏంటో ఏంటి ఏంటి అని తల బాదుకుంటున్నారు బ్రదర్స్ సినీ పండితులు. ఇంత చండాలమైన పని, ఇంత దరిద్రమైన పని ఏ ఎదవలు కూడా ఏ ఎదవలు కూడా చేయలేదంటున్నారు మన సినీ పండితులు. ఇంకా నయం యూట్యూబ్లో చెప్పకూడదని లేదు. అలా అయితే సినిమానే రిలీజ్ చేయకుండా ఉంటే బాగుంటుంది కదా. ఎందుకు మీరు ఇష్టం వచ్చినట్టు తీసి ప్రజలపై రుద్దటం? అంటే మీరు ఎంత టికెట్ రేట్స్ పెట్టినా మేము చూడాలి, మేము రివ్యూ ఇస్తే మీరు తీసుకోకూడదా? ఇదే ఎక్కడి న్యాయం? ఈ దరిద్రాన్ని ఎవడు ఆపేది అంటున్నారు మన సినీ పండితులు. మన చిరంజీవి తాత ఎందుకు భయపడ్డాడు?
మీరు అందితే జుట్టు, అందకుంటే కాళ్ళు. నేను అందితే జుట్టు, అందకపోయినా జుట్టే.
సినిమా బాగుంటే ఎవడు ఎన్ని రివ్యూలు చెప్పినా ఏం చేసినా సినిమాను ఆపలేరు.
వంగబెట్టి జుట్టు పడతా.
కానీ సినిమా బాగలేనప్పుడు ఎంత లేపినా లెగదు. ఇక వంకర ప్రసాద్ మూవీలో సాంగ్స్ చూడాలి భయ్యో.
తలకు ఆయిల్మెంట్ ఎత్తుకోవాలి బ్రదర్, అదే జెండు బామ్. థియేటర్స్ పక్కన జెండు బామ్స్ పెట్టుకున్న వారు చాలా బాగుపడతారంట ఈ సినిమాకు వెళ్ళినప్పుడు. మధ్యలో వచ్చి జెండు బామ్ కొనుక్కుని వెళ్తున్నారంట. ఎందుకంటే బయటకు వెళ్తే టికెట్ డబ్బులు నష్టపోతారు కదా, ఏదో ఒకటి చూసి వద్దాంలే అని వెళ్తున్నారంట అని అంటున్నారు సినిమా పండితులు. ఏదైతే ఏం రాడ్డు దిగింది మొత్తానికి. కర్మ is back. ఇక చెప్పాలంటే వెంకీ మామ కొంచెం కాపాడాడు బ్రదర్ సినిమాని. ఎందుకు అంటే వెంకీ మామ కామెడీకి కొంచెం నవ్వొచ్చు. వెంకీ మామకి ఇలాంటి కామెడీలు సెట్ అవుతాయి కాబట్టి సరిపోతుంది. మన చిరంజీవి తాతకు సెట్ కాకపోగా ఆ సీన్స్ చూస్తుంటే దోకొస్తుంది బ్రదర్స్. వెంకీ మామ కొంచెం కాపాడిన సినిమాలో దమ్ము లేక అది కూడా పోతుంది బ్రదర్స్. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు నన్ను మధ్యలో రానివ్వకుండా చూడు దేవుడా అని మొక్కుకున్నాను అన్నాను కదా, ఆ దేవుడు నా అభ్యర్థన పట్టించుకోలేదు బ్రదర్. వచ్చేద్దాం అనుకున్నా, కానీ మీకు రివ్యూ చెప్పాలి కాబట్టి వచ్చే రాకుండా ఉండలేకపోయాను బ్రదర్. రాకుండా ఉండలేక ఉండి రాలేక చూస్తూ ఉన్నాను బ్రదర్స్. ఓ ప్రసాదు, ఓ శశిరేఖ, మన బ్రదర్ చెప్పినట్టు zip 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 అంతే. బచ్చు బచ్చు జిప్పు జిప్పు బచ్చు బచ్చు జిప్పు జిప్పు, సినిమా మొత్తం ఇదే గోల. వాళ్ళకు అది కామెడీ అనిపించింది కానీ మనకు రోత అనిపిస్తుంది బ్రదర్. పొరపాటున కూడా దయచేసి మన వాళ్ళు ఆ పక్కకు వెళ్ళకండి బ్రదర్స్. వెళితే మళ్ళీ తిరిగి వస్తామో లేదో తెలియదు, అంత రోతగా ఉంది అని అంటున్నారు సినీ పండితులు. ఇక ఈ రొట్ట మూవీకి తోడు టైం కూడా చాలా ఎక్కువైంది బ్రదర్స్. నూట అరవై రెండు నిమిషాలు అంటే రెండు గంటల నలభై రెండు నిమిషాలంటే అతి సాహసమైన చెప్పాలి ఈ మూవీని చూడటం. దాదాపు రెండు గంటలకు కుదించాల్సిన సినిమా నలభై రెండు నిమిషాలకు ఎక్కువ చేసి జనాలను, ప్రజలను, ప్రేక్షకులను ఆడుకున్నారు బ్రదర్. ఈ మూవీలో తడిగుడ్డ వేసుకున్నా కూడా తలనొప్పి తగ్గలేదంటున్నారు సినిమా పండితులు. ఇక ఫైనల్ గా చెప్పేది ఏమిటంటే వంకర ప్రసాద్ అస్సాం ట్రైన్ ఎక్కేసింది అని చెప్తున్నారు సినిమా పండితులు.
రే పాండు, ఓ బాటిల్ జిన్ అట్రారా, తోటకెళ్ళి తాగి పడిపోదాం, మనశ్శాంతి కన్నా ఉంటుంది.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఒక మాట చెప్తున్నాను బ్రదర్స్. ఇన్ని సినిమాలను ముంచేసిన ఈ దగ ఫ్యాన్స్ ఇప్పుడు మన చిరంజీవి తాత దీనికి రివ్యూలు చెప్పకూడదు అని కోర్టు ఆర్డర్ తీసుకొచ్చాడంట. అది ఎంతవరకు సబబు అని నేను అడుగుతున్నా. ఎగ్జాంపుల్కి ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు, సినిమాల్లో అనుకుందాం. నన్ను ఎవరూ తిట్టకూడదు అని కోర్టుకు వెళ్తే ఆర్డర్ ఇస్తారా బ్రదర్స్? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు సినిమాలు తీయొచ్చు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రాజకీయాల్లో ఉండొచ్చు, నిన్ను ఎవరూ తిట్టకూడదు అంటే కుదురుతుందా? అది కుదరదుగా. నీ ఫ్యాన్స్ నీ ఇష్టం వచ్చినట్టు చేయాలి, మిగతా వాళ్ళ సినిమాలను నాశనం చేయాలి, కానీ నీ సినిమాను ఎవరూ రివ్యూ చెప్పకూడదు. ఇది న్యాయమా?
అలా జరగకూడదు అంటే మీరు సినిమాను మానేసి పిసుక్కుంటూ కూర్చోండి. అప్పుడు ఎవరు నెగిటివ్ రివ్యూలు ఇవ్వరు, ఎవరు మిమ్మల్ని ఏమీ అనరు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయొచ్చు. ఒక రివ్యూగా చెప్పే హక్కు ప్రతి ప్రేక్షకుడికి ఉంటుంది. వాడికి సినిమా నచ్చిందా నచ్చలేదని చెప్పే ప్రతి ఒక్క అర్హత ప్రతి ప్రేక్షకుడికి ఉంది. దీన్ని చంపడం ఎవడి వల్ల కాదు. సినిమా అయితే బాలేదు బ్రదర్స్, ఏ కోశన కూడా బాలేదు. అదే రొట్ట కామెడీ, అదే రొట్ట స్టెప్స్, అదే అలా అతి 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 చండాలమైన కామెడీ. ఇక విశ్వాసం మూవీ ఏంది బ్రదర్ ఇది? ఆల్ మూవీస్ మిక్సీలో వేసేసి రుబ్బుకొని రొట్ట రొటీన్ కామెడీ పండించుకున్నాడు మన బస్సు. మీకు సినిమా చూస్తున్నంతసేపు ఈ సీన్ ఎక్కడో చూసామే, ఆ సీన్ ఎక్కడో చూసామని బుర్రలో తిరగకపోతే నన్ను అడగండి బ్రదర్స్. ఎవరైనా సినిమాకు సాహసం చేసి వెళితే మన వాళ్ళు ఎవరు ఆ సాహసం చేయకండి బ్రదర్స్, బుక్ అయిపోతారు. సినిమాకు వెళ్ళారు బుక్ అయిపోతారు. అంత చండాలమైన కామెడీగా ఉంది, రొట్ట కామెడీ. ప్రతి సినిమాలోనూ కామెడీ దీంట్లో పెట్టుకున్నాడు బ్రదర్. మే మెయిన్ గా విశ్వాసం మూవీ తమిళ్లో అజిత్ ఉంది కదా, సేమ్ టు సేమ్ దించేశాడు. పొరపాటును కూడా వెళ్ళకండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓం నమః శివాయ. జై వీరాంజనేయ.